ఈ రోజు 19th August sir. ఈ రోజు డెలివర్ అవ్వాల్సింది, బట్ ఇప్పుడు దాకా అవ్వలేదు కాబట్టి క్షమించండి సార్. దీని గురించి ఒక కంప్లైంట్ అయితే రేస్ చేయబడుతుంది. కంప్లైంట్ రేస్ చేయడానికి మీ మెయిల్ ఐడి కావాల్సి వస్తుంది. మీ ఈమెయిల్ ఐడి చెప్పగలరా ప్లీజ్?
ఇప్పుడు లేట్ అయితే మీరు ఏమైనా ఛార్జీలు తగ్గిస్తారా madam?
Hello madam, good evening madam.
చెప్పండి.
ఇవాళ రాఖీ పండుగ అని తెలుసా లేదా మీకు?
Yes sir.
మరి తెలిసినప్పుడు ఆర్డర్ పెట్టినప్పుడు మీరు టయానికి అందజేయాలిగా.
Yes sir.
ఏం వేస్తారు నాకు కంపెనీ ఎందుకు మీరు పెట్టిన కంపెనీ నాకు అర్థం కాదు. టయానికి అందలేని ప్రోడక్ట్ మీకు ఎందుకు కంపెనీ నాకు అర్థం కాదు. నిన్న రాఖీ పండుగ అని తెలుసు, మా సిస్టర్కి గిఫ్ట్ ఇవ్వాలని మేము బుక్ చేసుకున్నాం.
10 days 10 days
ఇవాళ date ఇచ్చారు, ఇవాళ ఎందుకు మీరు డెలివరీ చేయాలో నాకు అర్థం కావట్లా. మీకు పేమెంట్ ఏమైనా క్లియర్ చేయలేదా, లేదా క్యాష్ ఆన్ డెలివరీ ఏమైనా నమ్మకం లేదా?
క్షమించండి సార్, ఇప్పుడైతే కొంచెం Festive season కాబట్టి ఇక్కడ డిలే అవుతుంది.
10 days.
క్షమించండి మేడం, మీ బ్రదర్కి మీరు ఏదో ఒకటి, మీ బ్రదర్ మీరు ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలిగా, మీ బ్రదర్ అయినా ఇవ్వాలిగా. అది మీ బ్రదర్ ప్లేస్లో ఉండి ఒకసారి ఆలోచించండి, ఏంటి పరిస్థితి ఇప్పుడు? నీకు గిఫ్ట్ లేదని అంత బాధ వేసింది ఇప్పుడు చెప్పు.
నాకు అర్థమవుతుంది సార్, బట్ ఇప్పుడైతే ప్రొసీజర్ ప్రకారంగా నేను మీకు చెప్తున్నాను. ఈ ప్రోడక్ట్ గురించి కంప్లైంట్ రేస్ చేయబడుతుంది. కంప్లైంట్ రేస్ చేయడానికి మీ ఈమెయిల్ ఐడి చెప్పండి సార్.
ఏం కంప్లైంట్ మేడం? కంప్లైంట్ అంటే ఏం చేస్తారు చెప్పు ఒక మాట.
చెప్పండి.
కంప్లైంట్ అంటే ఏం చేస్తారు? మెసేజ్ పెడతారు, రేపు వచ్చింది లేరా బాసుడికే కొడుకో, రేపు వస్తే వచ్చింది లేకపోతే డబ్బులు రిటర్న్ వస్తాయి అంటారు, అంతేగా. అంటే అసలు కస్టమర్ అంటే మీకు వాల్యుబుల్ అసలు లేదు మేడం చెప్పాలంటే. కస్టమర్స్ అంటే మీకు వాల్యూ లేదు కదా.
క్షమించండి సార్, మీకు ఇలాంటి ఇబ్బంది జరిగినందుకు.
ఏం మేడం అంటే మేము డబ్బులు కట్టమని నమ్మకం లేదా? లేదంటే రేపు నుండి ఆస్తి పేపర్లు కూడా పెడతాం ఉండండి, మీ డాక్యుమెంట్స్లో అప్లోడ్ చేయమంటే మాకు ఎకరం పొలం ఉంది, 2 ఎకరాల పొలం ఉందని అప్పుడు పెడతాం, అప్పుడైనా టయానికి వచ్చిద్దాం. ఏంది మేడం ఇవాళ రాఖీ పండుగ మా చెల్లికి ఏం మొహం పెట్టుకొని రాఖీ కట్టుకోవాలి చెప్పండి? 10 days madam, 10 days పెట్టా, 10 days before పెట్టా నేను ఆర్డర్. రాఖీ కట్టించుకోండి, సంవత్సరానికి ఒక రోజు వచ్చే రాఖీ పండుగ మీ వల్ల కట్టించుకోకుండా ఉండాలా? మీ సూపర్వైజర్ ఫోన్ ఇవ్వండి, మరి మాట్లాడాలి.
క్షమించండి సార్, ఇప్పుడైతే ఏదైతే నేను మీకు రిజర్వేషన్ ప్రొవైడ్ చేస్తున్నా మా సీనియర్ కూడా మీకు అదే చెప్తారు సార్. సో కంప్లైంట్ అనేది రేస్ చేస్తున్నాను. కంప్లైంట్ రేస్ చేయడానికి మీ మెయిల్ ఐడి చెప్పండి సార్.
మేడం మీరు మీ అన్నయ్యకి రాఖీ కట్టారా?
సార్, పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయలేము సార్.
మరి నేను పర్సనల్, ఇప్పుడు నాకు పర్సనల్ మేడం, నా రాఖీ పండుగ పర్సనల్, నాకు టెడ్డీ బేర్ కావాలి, మా చెల్లి గిఫ్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నేనే అన్నం కూడా తినను నేను, ఇప్పుడు మా చెల్లి ఫీల్ అవుతుంది, ఇప్పుడు ఏం చేయాలి నేను చెప్పండి? మీ వల్ల ఇప్పుడు నేను ఫీల్ అవ్వాలా?
సార్ క్షమించండి సార్, మీకు ఇలాంటి ఇబ్బంది జరిగినందుకు.
క్షమించు మేడం, ఇంక రెండోసారి రిపీట్ అయితే ఏం చేయమంటారు చెప్పండి? ఇదే రెండోసారి రిపీట్ అయితే ఏం చేయమంటారు? నేను కోర్టులో కేసు పెడతా చెప్తున్నా ఈసారి.
సార్ ఇంకేమైనా?
మేడం పక్కా నోటీసులు పంపిస్తాం మేడం మీకు.
సార్ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీ ప్రోడక్ట్ వచ్చేసి డిలే అయింది కాబట్టి డిలే గురించి ఒక కంప్లైంట్ రేస్ చేయబడుతుంది. సో మీరు మెయిల్ ఐడి చెప్పండి.
మేడం అదే ఇప్పుడు చెప్పేది అది. ఇప్పుడు మీరు అన్నారు ఇది ఒకసారి క్షమించండి సార్ తప్పు అయిపోయింది అన్నారు. నెక్స్ట్ టైం కూడా డెలివరీ లేట్ అయితే మీకు నోటీసులు పంపిస్తాం, మరి దానికి ఏమంటారు చెప్పండి?
సార్ నెక్స్ట్ టైం ఇలాంటి ఇబ్బంది ఏమైనా జరిగితే ప్లీజ్ సార్ మీరు మాకు కాంటాక్ట్ చేయండి సార్, ఓకేనా?
ఏం కాంటాక్ట్, మీరు కాంటాక్ట్ చేస్తే ఏం చేస్తారు మేడం? ఇట్లా కూరగాయ ముచ్చట్లు నాలుగు చెప్తారు అంతేగా. సార్ సార్ సారీ సార్ అంటారు, మీ జాబ్ మీరు చేయాలి కాబట్టి సారీ సార్ తప్పు అయిపోయింది, నెక్స్ట్ టైం రిపీట్ కాదు sir, please leave it sir అంటారు. దాని తప్ప ఇంకేమైనా మాట్లాడతారు మేడం? ఒకసారి చెప్పండి. మిమ్మల్ని అనడానికి మేము అర్హులం కాదు మేడం, జస్ట్ క్యాజువల్ మాట్లాడతాం. కానీ మీరు రియాక్ట్ అవ్వాలిగా. మీరు ఆఫీస్లో డెలివరీ ఎందుకు లేట్ అవుతుందని ఎందుకు రియాక్ట్ అవ్వట్లా మీరు?
క్షమించండి సార్, ఇప్పుడైతే ప్రోడక్ట్ గురించి కంప్లైంట్ రేస్ చేయబడుతుంది. కంప్లైంట్ రేస్ చేయాలా చేసుకుంటారా లేకపోతే చేయరా సార్?
మేడం మీకు ఎంత టైం కావాలి నాకు చెప్పండి.
చెప్పండి
మీకు ఎంత టైం కావాలి?
సార్. కంప్లైంట్ రేస్ చేయ ఉంటుంది సార్.
వేస్ట్ చేయడం కాదు మేడం, మీరు ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం, మీరు రియాక్ట్ అవుతున్నారా లేదా? రేపు
సార్ కంప్లైంట్ రేస్ చేస్తే 4 to 5 working డేస్లో మీ ప్రోడక్ట్ని మీకు డెలివర్ చేయడానికి ప్రయత్నిస్తారు సార్.
4 to 5 డేసా?
Yes sir.
ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు, నాకు అర్థం కావట్లా. 4-5 డేస్ ఎట్లా ఆగుతారు మేడం?
క్షమించండి సార్, బట్ ఇప్పుడైతే 4 to 5 working days అనేది ఆగాల్సి వస్తుంది. ఎందుకంటే కంప్లైంట్ రేస్ చేస్తారా మా బ్యాక్ ఎండ్ టీమ్.
మాకు అవసరం ఏంటి మేడం? అసలు మాకేం అవసరం ఆగాలని నాకు అర్థం కావట్లా. మాకేం అవసరం ఆగాలని?
సార్ మా బ్యాక్ ఎండ్ టీమ్ దీనిలో వర్క్ చేస్తుంది సార్.
కాదు మేడం, మీరు ఆగమంటే మేము ఎందుకు ఆగాలి? కస్టమర్స్ మేము ఉంటేనే మీ కంపెనీ కానీ మీరు కానీ మీ హెడ్ కానీ మీ శాలరీ కానీ మా కస్టమర్ల వల్లే వచ్చేది. మా కస్టమర్ అంటే మీ కస్టమర్ని వెయిట్ చేపిస్తారు, నాకు అర్థం కావట్లా. ఎట్లా అది పాసిబుల్?
సార్ కంప్లైంట్ రేస్ చేయాలా వద్దా సార్?
రేస్ చేయండి మేడం, రేస్ చేయండి. నాకు రేపటి కల్లా కావాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
ఓకే, మీ మెయిల్ ఐడి చెప్పండి sir.
Mail idea
Yes sir, email ID చెప్పండి
దేనికి మేడం?
సార్. మెయిల్ ఐడి చెప్తే నేను ఇక్కడ కంప్లైంట్ రేస్ చేస్తాను. దీని గురించి అప్డేట్ అయింది మీ మెయిల్ ఐడిలో మీకు ప్రొవైడ్ అవుతుంది సార్, లేకపోతే మీ మీషో యాప్లో ప్రొవైడ్ అవుతుంది.
నాకు మెయిల్ ఐడి చూడటం రాదు మేడం.
ఓకే సార్, లైన్లో ఉండండి.
వాట్సాప్ లేదు madam.
No sir, WhatsApp number అనేది మేము ప్రొవైడ్ చేయలేము సార్, క్షమించండి.
అంటే మీరు చెప్పిందల్లా వినాలా మేడం మేము? మాకు అర్థం కావట్లా. మా డెలివరీ లేట్కి వచ్చి మా రాఖీ పండగలు ఆగిపోతే మీరు చెప్పినట్టు మేము వినాలా? నాకు అర్థం కావట్లా.
క్షమించండి సార్, ఇప్పుడైతే నేను మీ ప్రొడక్ట్ గురించి కంప్లైంట్ రేస్ చేస్తున్నాను
మళ్ళీ ఇప్పుడు కూడా వాట్సాప్లో పెట్టండి మేడం అంటే మాకు క్షమించు సార్, మాకు అది రాదు ఇది రాదు అని మీరు చెప్పిందల్లా వినాలా మేడం?
సార్. మీ పర్సనల్ డీటెయిల్స్ అనేది సార్, మీ పర్సనల్ డీటెయిల్స్ అనేది మేము తీసుకోలేము సార్.
నాకు అర్థం కావట్లా.
మేడం మా పర్సనల్ అంటే ఎట్లా మేడం, అది ఎట్లా మాట్లాడుతున్నారు అట్లా అసలు?
సార్, మీ కాంటాక్ట్, మీరు వాట్సాప్ నెంబర్ తీసుకోవడానికి మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు కదా సార్, ఆ కాంటాక్ట్ నెంబర్లో మేము తీసుకోలేము సార్, ఎందుకంటే మీ కాల్ అనేది రికార్డ్ అవుతుంది కాబట్టి.
మేడం మేడం హలో, జలుబు చేసిందా మేడం మీకు?
చెప్పండి చెప్పండి.
జలుబు చేసిందా మేడం మీకు?
Yes sir.
అవునా, సారీ మేడం. సరే నేను వేరే వాళ్ళు కనెక్ట్ చేసుకొని మాట్లాడతా, కానీ మీరు రిలీఫ్ అవ్వండి. Bye madam. మీరు కొంచెం నేను రేటింగ్ ఇస్తాను madam.
Sir 1 minute sir, 1 minute sir. నేను మీ ప్రొడక్ట్ గురించి కంప్లైంట్ రేస్ చేస్తున్నాను సార్. దీని గురించి అప్డేట్ అనేది మీ మీషో యాప్లో మీకు ప్రొవైడ్ అవుతుంది. మీషో యాప్ ఓపెన్ చేసి my order సెక్షన్కి వెళ్ళండి. పర్టికులర్ ఆర్డర్ని సెలెక్ట్ చేస్తే దాని కింద మీకు హెల్ప్ సెంటర్ వస్తుంది. హెల్ప్ సెంటర్లో సెలెక్ట్ చేస్తే యువర్ ఇష్యూలో వెళ్తే వ్యూ ఇష్యూకి వెళ్తే మీకు కంప్లైంట్ అనేది కనిపిస్తుంది. అండ్ దాంట్లో మీరు 3 టైం రిప్లై కూడా చేయొచ్చు.
ఓకే ఓకే మేడం.
అండ్ ఇక్కడైతే నేను కంప్లైంట్ రేస్ చేశాను కాబట్టి 4 to 5 working డేస్లో మీకు సమాధానం అనేది మీ మీషో యాప్లో ప్రొవైడ్ అవుతుంది. అండ్ 4 to 5 working డేస్లో మీ ప్రొడక్ట్ మీకు డెలివరీ కూడా చేయడానికి ప్రయత్నిస్తారు. ఇంకేమైనా మీషో గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏమొద్దులే మేడం, మీరు ఇబ్బంది పడుతున్నారులే కానీ ఉండండి.
ఓకే సార్, నేను మీకు చెప్పాలనుకుంటున్నాను 48 అవర్స్లో SMS ద్వారా మీకు ఫీడ్బ్యాక్ ఫామ్ రిసీవ్ అవుతుంది. నేను ఇచ్చిన సమాధానం
Okay, thank you so much madam. Okay madam.
ప్రకారంగా మీరు మాకు రేటింగ్ కూడా ప్రొవైడ్ చేయండి. మీషోలో కాల్ చేయడానికి ధన్యవాదాలు. శుభదినం సార్.